యుటిఎఫ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన నాయకులకు అందరికీ శుభోదయం, అలాగే ఉద్యమ వందనాలు. ముఖ్యంగా యుటిఎఫ్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ అయిన ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన ప్రధాన కార్యదర్శి గారైనటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ బాబు గారిని,
మరి మీరందరూ కూడా ఎన్ని కార్యక్రమాలున్నా కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యుటిఎఫ్ మా సంఘం మన సంఘం అని భావించి మరి ఇక్కడికి విచ్చేసి ఈ జెండా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కడప జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఒక చిన్న విషయం మీకు చెప్పాలనుకుంటున్నాం. యుటిఎఫ్ గ్రూపుల్లో కొన్ని కొన్ని పోస్టింగ్స్ యుటిఎఫ్ పైన వ్యతిరేకంగా పెడుతూ ఉన్నారు. యుటిఎఫ్ కు ఎటువంటి మతము లేదు, మానవత్వమే యుటిఎఫ్ మతం, అంతే తప్ప ఏ మతానికి కొమ్ము కాయదు, ఏ వర్గానికి కొమ్ము కాయదు, ఏ కులాలకు కొమ్ము కాయదు. మానవత్వంతో ఉండాలి, ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహను కలిగి ఉండాలి, సమాజాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి లక్ష్యంతో యుటిఎఫ్ ముందుకు వెళ్తుంది తప్ప ఒక వర్గానికో ఒక మతానికో ఒక వ్యక్తికో కొమ్ము కాయదని మీకు తెలియజేస్తూ, ఇలాంటివి ఎన్నొచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొంటూ ఆటంకాలను అధిగమిస్తూ ఈ 50 సంవత్సరాలు ఒక విజయవంతంగా మన పూర్వపు నాయకుల యొక్క కృషితో ఇంత అత్యున్నతమైన స్థానానికి వచ్చాను. మరి రాబోయే 50 సంవత్సరాలు కూడా మనలాంటి నాయకుల ద్వారా మన ఈ సంఘాన్ని నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మా సంఘం మన కోసం కాదు, సమాజం కోసం అనేటువంటి దాన్ని మనం అందరం గుర్తెరిగి యూటీఎఫ్ను ఆదరిస్తారని, అభిమానిస్తారని, జిల్లాలోనే మన సంఘాన్ని ప్రథమ స్థానంలో నిలుపుతారని ఆశిస్తూ వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మరొక మారు ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
సార్, ప్రతి వారం ఏదో ఒక పని పడుతుంది. పోయిన వారం కూడా దేనికో దానికి వచ్చిన.
మహేష్ బాబు, యుటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యుటిఎఫ్ 1974 ఆగస్టు 10వ తేదీన ఆవిర్భవించడం జరిగింది. మరి ఆనాటి నుండి కూడా నేటి వరకు ఎందరో ఉపాధ్యాయ సంఘ నాయకులు యుటిఎఫ్ అంకిత భావంతో పనిచేసి ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వ ప్రాథమిక విద్యను కాపాడుకోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ వస్తున్నారు. మరి 1974లో ఆవిర్భవించిన యుటిఎఫ్ మరి రీగ్రూపింగ్ స్కేల్స్ కావచ్చు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ కావచ్చు, అలాగే అప్రెంటిస్ విధానం రద్దు విషయంలో కావచ్చు, మరి ఎన్జిఓల కన్నా ఒక ఇంక్రిమెంట్ ఉపాధ్యాయులకు తక్కువగా ఉన్న సందర్భంలో ఎన్జిఓలతో సమానంగా ఇంక్రిమెంట్ సాధించడంలో అయితేనేమి, అలాగే నేడు ఎన్జిఓల కన్నా ఒక ఇంక్రిమెంట్ ఎక్కువ సాధించడంలో అయితేనేమి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యుటిఎఫ్ ప్రముఖమైన కీలకమైన పాత్ర పోషించి ఉపాధ్యాయుల సంక్షేమానికి కృషి చేసింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, మరి ఈ ప్రభుత్వ విద్యారంగం పైన ఉపాధ్యాయులపైన కక్ష కట్టి వ్యతిరేకంగా మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు యుటిఎఫ్ అటువంటి వారిని చక్కదిద్దే పనిలో పోరాట కార్యక్రమాలనే ఎంచుకుని పోరాడుతూ ముందుకు వెళ్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఈరోజు సిపిఎస్ విధానాన్ని రద్దు చేయించుకోవడంలో అయితేనేమి, ప్రభుత్వ ప్రాథమిక విద్యారంగాన్ని కాపాడుకోవడంలో అయితేనేమి యుటిఎఫ్ కీలకమైన పాత్ర పోషించవలసి ఉంది. అందువల్ల ఈ ఉపాధ్యాయ లోకాన్నంతటిని యూటీఎఫ్గా మేము విన్నవించుకుంటున్నది ఏమంటే, గత 50 సంవత్సరాలుగా యూటీఎఫ్ ఎటువంటి నిరంకుశమైన అధికారుల పట్ల, ప్రభుత్వాల పట్ల ఏ విధమైన పోరాటం చేసిందో అదే పోరాట పటిమను భవిష్యత్తులో కొనసాగించడానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా యూటీఎఫ్కు అండగా నిలవాలని, అలా అండగా నిలిచినప్పుడే ప్రభుత్వ ప్రాథమిక విద్య కాపాడుకున్న వాళ్ళమవుతాం, మరి సమాజాన్ని నిర్మించిన వాళ్ళమవుతాం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కలిసి రావాలని యూటీఎఫ్ 50 సంవత్సరాల స్వర్ణోత్సవాల సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాం.
యూటీఎఫ్ స్వర్ణోత్సవ శుభాకాంక్షలు. మన యూటీఎఫ్ సంఘము రాష్ట్రంలోనే 1,00,000 సభ్యత్వంతో మిగతా సంఘాలన్నిటికంటే ముందుంది. ఈ స్వర్ణోత్సవాలు మనము కాకినాడలో 14, 15, 16, 17 4 రోజులు అంగరంగ వైభవంగా డిసెంబర్ నెలలో జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క టీచర్ కూడా ఆ కాకినాడ ఉత్సవాలకు పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ శుభాకాంక్షలు. యూటీఎఫ్ ఆవిర్భావమై 50 సంవత్సరాలైంది. స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకుంటున్న ఈ శుభవేళ యూటీఎఫ్ మొత్తం టీంకంతా శుభాకాంక్షలు. డిసెంబర్ నెల 14, 15, 16, 17 తేదీల్లో స్వర్ణోత్సవ ముగింపు ఉత్సవాలు 4 రోజులు చాలా ఘనంగా చేయబోతున్నాము. ఆ ఉత్సవాలకు యూటీఎఫ్ సభ్యులందరూ, ప్రజలందరూ, మిగతా యూనియన్ టీచర్లు మొత్తం అందరూ హాజరై ఆ సభను విజయవంతం చేయాలని, స్వర్ణోత్సవ ముగింపు ఉత్సవాలు చాలా ఉత్సాహంగా జరపాలని తెలియజేస్తున్నాను. 1,00,000 సభ్యత్వాలతో యూటీఎఫ్ స్టేట్లోనే ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇన్ని సభ్యత్వాలు, ఈ లెవెల్లో సభ్యత్వాలు ఏ యూనియన్కు లేవు. కాబట్టి ఈ సందర్భంగా కూడా మాకు సభ్యత్వాలు చేసిన యూటీఎఫ్కి సభ్యత్వం ఇచ్చి మా గ్రూప్లో సభ్యులుగా చేరిన అందరికీ శుభాకాంక్షలు. అందరూ కూడా కాకినాడ మహోత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటూ thank you sir, thank you.